భారతదేశం వ్యాప్తంగా ప్రజాస్వామ్యం ఇంకా బతుకుందని చెప్పి మీరందరూ వారి తీర్పును చూశారు. ప్రత్యేకంగా మన పెద్దపల్లి ప్రాంతంలో ప్రజలందరికీ, మన కార్యకర్తలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు. ఎందుకంటే గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని హింసలు పెట్టినా కాంగ్రెస్ పార్టీ జెండాని గట్టిగా పట్టుకొని నిల్చున్నందుకే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. అదేవిధంగా పెద్దపల్లి పార్లమెంట్ ప్రజలందరూ ఈరోజు నాకు ఆశీర్వాదం ఇచ్చి నాకు ఈ పెద్ద బాధ్యత ఇచ్చారు. దానికి నా ధన్యవాదాలు ప్రజలందరికీ. ఖచ్చితంగా ఏదైతే గత పది సంవత్సరాలు అన్యాయానికి గురైనారో దాని మీద కఠిన చర్యలు తీసుకొని ప్రజలందరికీ న్యాయం చేసేలాగా నేను ఇకపై పనిచేస్తానని చెప్పి కాంగ్రెస్ పార్టీ మన పెద్దపల్లి ప్రాంతానికి మంచి నిధులు, ఇక ఇక్కడ ఉద్యోగాలు వచ్చేటట్టు పనిచేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మన కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ఏకమత్యమై ఈరోజు బ్రహ్మాండమైన మెజారిటీ తీసుకొచ్చినారు. ప్రజలందరికీ పెద్ద ఎత్తున కాకా గారిని గుర్తు చేసుకొని, కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకొని, వివేక్ గారిని గుర్తు చేసుకొని, గత పది సంవత్సరాలు అధికారంలో లేనప్పటికీ కూడా ప్రజలందరూ గమనించినారు. సొంత పైసలతోటి ట్రస్టుల ద్వారా ప్రజల అండదండగా ఉండి వాళ్ళని ఆదుకున్నారని చెప్పి వాళ్ళు గమనించి ఈరోజు కేవలం వారి కష్టాలు చూసి, కాకా గారి మంచి పనులు గుర్తించి నాకు ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఖచ్చితంగా రాబోయే కాలంలో అభివృద్ధి బాటలో నడిచి ఖచ్చితంగా మన పెద్దపల్లి ప్రాంతానికి ప్రత్యేకంగా ఇక్కడ ఇండస్ట్రీస్ వచ్చేలాగా పనిచేసి మన యువతకు, చాలా మంది చెప్పినారు బీజేపీ వస్తుంది, బీజేపీ వస్తుంది, యువత అంతా బీజేపీ వైపు పోయినారని. కానీ మీరు అందరు చూస్తున్నారు, మన పెద్దపల్లి నిర్ణయం చూస్తున్నారు. యువత అందరూ కలిసి ఏకమత్యమయ్యి ఈరోజు మంచి పెద్ద ఎత్తున మనకు ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మంత్రిలో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది మన పెద్దపల్లి ప్రాంతానికి, అది అందరూ గమనించాలి. ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు యువతకి ఒక అవకాశం ఇస్తే యువత బాధలేందో అవి గుర్తించి గమనించి వాళ్ళకి తగ్గట్టు అండగా ఉండి పనిచేస్తామని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీరందరు చూస్తున్నారు, దేశవ్యాప్తంగా ప్రజాస్వామ్యాన్ని బతికించాలని చెప్పి బీజేపీ పార్టీని యాక్చువల్లీ చూడాలంటే బీజేపీ పార్టీ ఓడిపోయినంత పని చేసినారు. ఎందుకంటే కేవలం రెండు వందల యాభై రెండు వందల నలభై సీట్లు వచ్చినాయి వాళ్ళకి. అంటే బీజేపీ గవర్నమెంట్ ఫామ్ కాలేదు, మోడీ వద్దు అని చెప్పి దేశవ్యాప్తంగా వాళ్ళు ఒక డెసిజన్ ఇచ్చినారు. మీరందరూ గమనించాలి, ఎట్లయితే కేసీఆర్ గారు అహంకారంగా ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ ద్వారా ప్రజల మీద దౌర్జన్యం చేసినారో, అదే విధంగా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు చాలా దౌర్జన్యాలు చేసి ప్రజలే వారు ఇంకా మాకు మీరు వద్దని చెప్పి వాళ్ళకి మెజారిటీ కూడా ఇవ్వని పరిస్థితి ఈరోజు చూస్తున్నాము. ఖచ్చితంగా ప్రజల సేవలో ఉండి కాంగ్రెస్ పార్టీ అందరికీ న్యాయం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ఇంకొక ముఖ్యమైన విషయము, ప్రతి ఒక్క ఎమ్మెల్యే వర్యులు అందరూ సహకరించి ఈరోజు నాకు ఈరోజు ప్రజల ద్వారా కాకా గారిని గుర్తు చేసుకొని ఇంత పెద్ద ఆశీర్వాదం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you. Actually మంచి క్వశ్చన్ అడిగినారు. ఇది ఏదైతే టిఆర్ఎస్ పార్టీ తప్పుడు ప్రచారాలలో ఉన్నదో వాళ్ళకి యాక్చువల్లీ ప్రజలు కూడా గమనిస్తున్నారు, మీరందరూ కూడా చూస్తున్నారు. నేను పోలింగ్ స్టేషన్ లో తిరుగుతున్నప్పుడు కూడా బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా డిఫరెన్స్ లేదు, అందరూ కలిసిపోయి వాళ్ళ లెక్కలు వేసుకుంటున్నారు. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అందరూ ఒక తరపు ఉన్నారు, బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మనకు ఎంత వచ్చిందని చెప్పి రాసుకుంటున్నారు. ఇది నేను కళ్ళారా చూసినాను, ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే కూడా కేసీఆర్ గారు బీజేపీ గారికి మోడీ గారికి సపోర్ట్ ఇద్దామని చెప్పి బహుశా కవితమ్మ గారిని రక్షించుకోవడానికి వాళ్ళు ఏదైనా టైఅప్ పెట్టుకున్నారో బిహైండ్ the scenes. మీరు అందరు తెలుసు, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కూడా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని చెప్పి చాలా మనం ప్రచారం కూడా చేసినాము. ఇప్పుడు అది కొద్ది రోజుల్లో నిజం తెలిసిపోతుంది. ఎందుకంటే కవితమ్మ బయటకు వచ్చేసిందంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి, బీజేపీ ఓట్ బ్యాంక్ లేనప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి వేసేసినారని చెప్పి ఈ సందర్భంగా మీరు అందరు గుర్తించాలి. తప్పుడు ప్రచారంలో మనం పోవద్దు. మనం రెస్పాన్సిబుల్ గా మనం ఏదైతే ఉందో గత పది సంవత్సరాలు అహంకారంగా ఏదైతే అందరు ప్రవర్తించినారో ఇంకా అది పోయింది, ప్రజాపాలన వచ్చింది, మంచిగా జరుగుతుందని చెప్పి.
పార్లమెంట్ ఎలక్షన్స్ లో అందరు అనుకున్నారు ఇవి రాష్ట్రానికి చెందిన ఎలక్షన్స్ కావు, కేంద్రానికి చెందిన ఎలక్షన్స్.
మోడీకి ఓటేస్తే బాగుంటుందని చెప్పి చాలా ప్రచారాలు చేసుకోవడం జరిగింది. కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇదే అనుకున్నారు, మాకు కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి గ్యారంటీ కార్డు ఇచ్చారు, ప్రజాపాలన కావాలి అని చెప్పి ఎనిమిది సీట్లు కాంగ్రెస్ పార్టీకి గెలిపించడం జరిగింది. అది కూడా అన్ని చోట్ల కూడా భారీ పెద్ద మెజారిటీతోని కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. ఇక్కడ మన నార్త్ తెలంగాణలో ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్స్లలో కూడా బీజేపీ కొంచెం ఉండింది. ఈసారి కూడా ఆదిలాబాద్, నిజామాబాద్, కరీంనగర్ ఈ మూడు చోట్ల కూడా బీజేపీ గెలవడం జరిగింది. అది ఉన్నప్పటికీ కూడా పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఏదైతే మధ్యలో ఉందో ఆ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ పార్టీకి కాకా వెంకటస్వామి గారికి ఒక గుర్తింపు ఈ ప్రాంత ప్రజలకు ఉన్నదని చెప్పి కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణని లక్ష ముప్పై ఒక్క వేల ఓట్లతోని గెలిపించడం జరిగింది. మేము కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఏదైతే కష్టపడి పనిచేసినారో వాళ్ళందరి కృషి ఉందో ఈ ఎలక్షన్స్ గెలవడంలో మేము వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ, వాళ్ళందరూ ఏదైతే మాకు సహకరించిందో ఆ ఎలక్షన్లో ఎప్పుడు కూడా మేము మా అభ్యర్థి వంశీకృష్ణని గెలిపించుకుంటాము, కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వము మాకు ఈ రాష్ట్రంలో ముందుకు వెళ్ళాలని చెప్పి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కేంద్రంలో కూడా మనం అందరం చూసినాము, మోడీ సర్కారు నాలుగు వందల సీట్లు నాలుగు వందల సీట్లు అని చెప్పి ప్రచారం చేసుకున్నప్పటికీ కూడా భారతీయ ప్రజలు వాళ్ళందరూ ఒక సరైన నిర్ణయం, ఇది సరిగా కాదు, ఈ దేశంలో అప్పులు ఎక్కువైపోయినాయి, తెలంగాణ రాష్ట్రంలో ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లయితే అప్పులు అరవై వేల కోట్ల నుంచి ఏడు లక్షల కోట్లు చేసినారో, మోడీ కూడా ఎనభై వేల ఎనభై లక్షల కోట్ల రూపాయల నుంచి నూట యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి భారతదేశంని అప్పుల సంఖ్యలో పెట్టడం జరిగింది. అందరు చూస్తున్నారు, ఈడీ సిబిఐ అని చెప్పి వారు ఇష్టం వచ్చినప్పుడు ఇష్టం వచ్చినట్లు ప్రతిపక్షాల నేతల పైన ఈ రేట్స్ చేపించి ఒక దబావ్ ఏదైతే అహంకారంగా తెలంగాణ ప్రభుత్వం ఆ రోజుల్లో చేసిందో, మోడీ గారు కూడా అదే అహంకారంతో ప్రజా నాయకుల పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ దేశాన్ని నడిపించాలనుకున్నారు. కానీ ప్రజలందరూ కూడా ఒక సరైన నిర్ణయం, ప్రజలకు మీరు మేలు చేయాలి, ప్రజలను ప్రజల గురించి పనిచేయాలని చెప్పి అందరూ కూడా ఇదే నిర్ణయం ఇచ్చారు ఈ ఎలక్షన్లో. మేమందరికీ కూడా ఇదే చెప్తున్నాము, కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉన్నారు. రుణమాఫీ అయినా కానీ ఈ ఆరు గ్యారంటీలలో ప్రత్యేకంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇందిరమ్మ గృహాలు కావాలని చెప్పి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అందరికీ ఇల్లులు వచ్చేలాగా కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది. మీరందరూ కూడా సహకరించినందుకు కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.